Welcome to my channel Poojajanusisters8686. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో పప్పు నానబెట్టే పనిలేకుండా అప్పటికప్పుడు instant గా మనం క్రిస్పీగా సాఫ్ట్గా ఇలా doselu అయితే చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం టైం లేనప్పుడు ఇలా చేశారంటే పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. మనం ఈజీ ప్రాసెస్ అండ్ టైం కూడా చాలా తక్కువైతే పడుతుందన్నమాట. అప్పటికప్పుడు instant గా ఈ doselu అయితే చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని దీంట్లో అన్ని మిక్సీలో వేసే ఐటమ్సే ఉంటాయి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇక్కడ 2 టమాటాలు అయితే తీసుకున్నాను. చిన్న టమాటాలు అయితే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి. ఇక్కడ ఒక ఉల్లిపాయ కట్ చేసి ముక్కలుగా వేసేసుకున్నాను. అండ్ దీంట్లోనే ఒక కప్పు బియ్యపిండి, ఇది పొడి బియ్యపిండి, తడి బియ్యపిండి కాదు, పొడి బియ్యపిండి అయితే ఒక కప్పు వేసాను. హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు గోధుమ పిండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూను జీలకర్ర. జీలకర్ర కూడా మంచి డైజెస్టివ్ కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా జీలకర్ర వేయటం వల్ల. దీంట్లోనే టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అన్నీ మిక్సీలో వేసే ఐటమ్సే ఉన్నాయి. టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. స్పైసీ కోసము కారము, కారం ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు అయినా 1 టేబుల్ స్పూన్ అయినా మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఈ మొత్తం వేసిన తర్వాత మనం దోశ బ్యాటర్ ఎలా అయితే మనం మిక్సీ వేసుకుంటామో అలా దోశ బ్యాటర్ లాగా మిక్సీ అయితే వేసుకుంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే తిక్కుగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మొత్తం పేస్ట్ చేసుకోవాలన్నమాట. మనం ఇది మొత్తం బౌల్లో వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోయినా ఉప్పు చూసుకోండి, కారం సరిపోకపోయినా కారం కూడా డైరెక్ట్గా అయితే కలిపేసుకోవచ్చు. అండ్ దీంట్లోనే కొంచెం ఒక హాఫ్ కప్ అయితే వాటర్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఈ బ్యాటర్ మరీ తిక్కుగా ఉండాల్సిన అవసరం లేదు, మరీ లూజ్గా ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం చూసుకుంటూ మనం doselu ఎలా వేసుకుంటామో అలా వేసుకునే దానికంటే కొంచెం జారుగా ఉంటేనే ఈ doselu అనేవి మనకి క్రిస్పీగా సాఫ్ట్గా అయితే చాలా టేస్ట్గా అయితే పప్పు రుబ్బుకున్నప్పుడు doselu ఎలాగైతే వస్తాయో అలాగే మనం ఈ పిండిని కూడా అప్పటికప్పుడు instant గా మనం క్రిస్పీగా, సాఫ్ట్‌గా doselu అయితే చేసేసుకోవచ్చు. నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ పిండి, సేమ్ దోశ ఎట్లా మనం పప్పు రుబ్బినప్పుడు వేస్తాము, అలాగే ఈ పిండిని కూడా instant గా మనం అప్పటికప్పుడు పిల్లలకి టిఫిన్ చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు, వద్దనకుండా తింటారు. సో, మనం పిండి వేసాం కదా, ఇన్ని పిండ్లు అవసరమా అది ఇది అనుకోకుండా ఒక్కసారి చేసి ట్రై చేయండి. అసలు టమాటాలో వేసినా కానీ ఆనియన్స్, టమాటా మిక్సీ వేసి మళ్ళీ దీంట్లో జీరా కూడా మనం యాడ్ చేసాం. సో, ఆ ఫ్లేవర్‌తో కూడా కలిపి మనం టమాటా కూడా ఫ్లేవరు అండ్ జీరా ఫ్లేవరు ఇవన్నీ మిక్స్ అవ్వటం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బావుంటుంది. అసలు ఎంత బావుంటుందంటే అసలు ఒకసారి ట్రై చేయాల్సిందే మీరు కూడా. అండ్ ఇక్కడ doselu నేను ఎలా వస్తున్నాయి కూడా మీకు ఏసైతే చూపిస్తున్నాను. మనం గోధుమ పిండితో కూడా సెపరేట్‌గా వేసుకోవచ్చు. ఇక్కడ బియ్యపిండి వేయటం వల్ల మనకి doselu కొంచెం క్రిస్పీగా వస్తాయి. మరీ సాఫ్ట్‌గా కాకుండా కొంచెం క్రిస్పీగా వస్తాయి. కొంచెం కరకరలాడుతూ తినేటప్పుడు కూడా చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇప్పుడు doselu అయితే వేసేసాం కదా! చూపిస్తున్నాను చూడండి. ఎంత పల్చగా అంటే అంత పల్చగా చాలా చక్కగా ఎప్పుడు మనం వేసుకున్న దోసల్లాగే ఈ doselu కూడా వస్తాయన్నమాట. చూసారు కదా! రెడ్‌గా, రెడ్డిష్‌గా ఎంత కలర్‌ఫుల్‌గా చాలా బావుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా ఇలా doselu చేసి పెట్టుకోవచ్చు. breakfast ముందే ప్రిపేర్ చేయనప్పుడు మర్చిపోతాం కదా! అట్లాంటప్పుడు ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా వీడియో నచ్చిందా మీకు కూడా? నచ్చితే మన వీడియోకి like, comment, share and subscribe. Thanks for watching. See you soon next video. Bye.